ప్రియ దైవ ప్రజలారా, పదహారవ సామాన్య ఆదివారంలో మనం ప్రవేశించి ఉన్నాము. ఈనాటి పఠనాలు మన యొక్క అనుదిన జీవితానికి. ప్రియ దైవ ప్రజలారా, పదహారవ సామాన్య ఆదివారంలో మనం ప్రవేశించి ఉన్నాము. ఈనాటి పఠనాలు మన యొక్క అనుదిన జీవితానికి, దేవునికి ప్రీతిపాత్రమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఉపయోగపడేటువంటి ఒక చక్కని విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి పది వచనాలు ఈనాటి మొదటి పఠనంగా మనకి ఇవ్వబడి ఉన్నాయి. మనందరకు తెలిసినటువంటి ఒక చక్కని వృత్తాంతం. అబ్రహాము ఆ దారిన వెళ్తున్నటువంటి ముగ్గురు ప్రయాణికులకు ఆయన ఆతిథ్యమిచ్చి వాళ్లకు తన యొక్క అభిమానాన్ని వ్యక్తం చేస్తూ దేవునికి ప్రీతిపాత్రుడవ్వడం మనం చూస్తూ ఉన్నాము. తద్వారా ఆ ముగ్గురు వ్యక్తుల ద్వారా భగవంతుడు అతనిని దీవించి, అబ్రహామును దీవించి అతనికి ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. It is a blessing and a promise, a blessing and a promise. ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క వాగ్దానం మనందరికీ తెలుసు. అప్పటి వరకు అబ్రహాముకు బిడ్డలు లేరు. ఆ బిడ్డల వరాన్ని కూడా భగవంతుడు అబ్రహానికి అబ్రహామునికి ఇస్తూ ఉన్నాడు. సువిశేష పట్టణంలో మనం చూసినట్లయితే లూకా శుభవార్త పదియవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి నలభై రెండవ వచనం వరకు చూస్తున్నాము. ఈ చక్కని వృత్తాంతములో మార్తా మరియమ్మ సోదరులు ప్రభుని తమ గృహానికి తీసుకుని వెళ్ళి వారు ఆతిథ్యం ఇవ్వడం చూస్తున్నాము. అతనికి ఈ ఇరువురిలో ఒకరు చక్కని భోజనాన్ని ఏర్పాటు చేస్తూ ఉండగా మరొకరు ఆయన యొక్క పాద సన్నిధిలో కూర్చొని ఆయన చెప్పినటువంటి చక్కని బోధను ఆలకిస్తూ ఉన్నారు. ఇంటికి వచ్చినటువంటి లేదా వారు పిలువగా వచ్చినటువంటి, వారు ఆహ్వానించగా వచ్చినటువంటి క్రీస్తు, ఆ క్రీస్తుని పట్ల వీరిరువురి యొక్క భక్తిభావము, ఆతిథ్య భావాన్ని మనం చూస్తూ ఉన్నాము.
ఈ రెండు పఠనాలు ఈరోజు మనకు అనుదిన జీవితానికి ఉపయోగపడేటువంటి భగవంతునికి ప్రీతిపాత్రమైనటువంటి ఒక చక్కని సద్గుణము, ఆతిథ్యమనే సద్గుణము, ఇతరులకు తోడ్పాటునందించేటువంటి సద్గుణం, ఇంకా మన భారతీయ ప్రాంతీయ సాంప్రదాయంలో మనం చూసుకున్నట్లయితే దారిన వెళ్ళే వారికి సహాయం చేయడం, ఓ పట్టెడు అన్నం పెట్టడం, ఓ గుక్కెడు మంచినీళ్ళు త్రాగటానికి ఇవ్వటం ఎంతో పుణ్యంతో కూడి ఉన్నటువంటి చక్కని విషయాన్ని మనకు ఈ పఠనాలు మన సాంప్రదాయంలో ఉన్నటువంటి ఒక సద్గుణాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. పూర్వం రోజుల్లో మనం చూసినట్లయితే, మరి ముఖ్యంగా గ్రామీణ వాతావరణంలో కూడా మనం చూసినట్లయితే, అతి సాధారణ జీవితాన్ని జీవించేటువంటి కుటుంబీకులు కూడా మధ్యాహ్నం తాము వంట వండేటప్పుడు ఒకరిద్దరికి ఎక్కువగా వారు వంట చేస్తూ ఉండేవారు. అంటే ఊహించిన విధంగా ఒక అతిథి వచ్చినా, ఎవరైనా ఆ దారిని వెళ్ళినా, ఎవరికైనా అవసరతలో ఉన్నటువంటి సహాయపడవలసిన పరిస్థితి ఏర్పడినా, అమ్మ అన్నం పెట్టమ్మా అని అడిగినటువంటి ఒక వ్యక్తికి అన్నం పెట్టడానికైనా ఈ విధంగా ఉపయోగపడే రీతిలో మధ్యాహ్నం వంట చేసేటప్పుడు ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల కంటే ఒకరిద్దరికి ఎక్కువగానే వంట చేస్తూ ఉండేవారు. దీన్ని బట్టి మనం కూడా మనం తెలుసుకునేది, నేర్చుకునేది ఈ ఆతిథ్యము, సహాయపడటం, మరి ముఖ్యంగా మరి దాహం తీర్చడం, అన్నం పెట్టడం అనేటువంటిది ఒక చక్కని మహద్భాగ్యంగా మనం చూస్తూ ఉన్నాము. అన్ని దానాలలో గొప్ప దానంగా ఎంచబడినటువంటి ఇదిగో ఈ అన్నదానమును మనం ఈరోజు పట్టణాలలో చూస్తూ ఉన్నాం. ఈ ధర్మగుణం ఉండేవారి ఇంట్లో వారింట్లో ఉన్నటువంటి నలుగురితో పాటుగా మరొకొకరిద్దరికి అన్నం పెట్టేటువంటి సద్గుణం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మారుతున్నటువంటి ప్రపంచంలో, మారుతున్నటువంటి ధోరణిలో, మారుతున్నటువంటి ఆలోచన విధానంలో, బిజీ ప్రపంచంలో మనం సరదాగా చెప్పుకున్న చెప్పుకునే వాక్యం అయినప్పటికీ, మా ఇంటికి వస్తే నువ్వేం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు అనేటువంటి ఆలోచన ధోరణి. నువ్వు మా ఇంటికి వచ్చినట్లయితే ఏం పట్టుకొని వస్తావు, నేను మీ ఇంటికి వచ్చినట్లయితే నాకేమిస్తావు అనేటువంటి ఒక క్యాలిక్యులేటివ్ మైండ్, ఒక ఆలోచన ధోరణి అనుకోకుండానే మన యొక్క మనసుల్లోనికి, మన జీవిత విధానంలోనికి చొచ్చుకొని వెళ్తూ ఉంది. అంటే దోచుకునే వ్యవస్థలో, విధానంలో ఈ దానగుణానికి చోటు లేదు. మరొకరిని దోచుకొని మరొకరి దగ్గర ఉన్నటువంటిది నేను తీసేసుకోవాలి అనేటువంటి ఆలోచన వ్యవస్థలో మనం పెరిగినట్లయితే నా దగ్గర ఉన్నటువంటిది మరొకరికి ఎలా ఇస్తాను? ఏదో విధంగా ఎవరి దగ్గరకు వెళ్ళి ఏదో ఆధారపడి ఏదో విధంగా వాళ్ళ దగ్గర భోజనం చేసేద్దాం, గడిపేద్దాం అని అనుకున్నట్లయితే మా ఇంటికి మరో అతిథిని తీసుకుని వచ్చి అన్నం పెట్టే మంచి గుణం ఎలా అలవడుతుంది? ఇది ఈరోజు మనం ధ్యానించవలసినటువంటి మూడు అంశాలలో మొదటి అంశంగా మనం పరిగణిద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ వాక్యము ఈ దానగుణాన్ని ఒక సద్గుణంగా, ఒక మంచి లక్షణంగా, దేవునికి ప్రీతిపాత్రమైనటువంటి ఒక సద్గుణంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆది కాండము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్లయితే, అబ్రహాము తన యొక్క గుడారము నుంచి తల ఎత్తి చూడగా దారిన పోవచ్చినటువంటి ముగ్గురు మనుషులు అతనికి కనబడ్డారు. మూడవ వాక్యంలో చూసినట్లయితే అబ్రహాము అతని దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈ దాసుడు మీ కృపకు పాత్రుడైనచో మా ఇంటిని సందర్శింపుడు, ఈ ఇంటిని దాటిపోవద్దు, మా ఇంటిలో అడుగు పెట్టండి అని అడుగుతూ ఉన్నాడు. స్వయంగా వెళ్ళి ఆయన వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాడు. నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, మీకు నీరు తెచ్చెదను, కాళ్ళు చేతులు కడుక్కునుడు, చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడు. సో మొట్టమొదటిగా మూడవ వచనంలో తన ఇంటికి వాళ్ళని ఆహ్వానించాడు. రెండవదిగా నేను మీకు చల్లని నీళ్లు ఇస్తాను, కాళ్ళు చేతులు కడుక్కొని ఈ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చొని ఆ చల్లని మంచినీరు తాగి సేద తీర్చుకోండి అంటున్నాడు. అక్కడితో ఆగిపోవట్లేదు. తర్వాత మనం ఐదో వచనంలో మనం చూసినట్లయితే, నేను మీకు ఆహారమును తెచ్చెదను, ఇంత తిని మీ ప్రాణములు కుదుట పడినట్లు చేసుకొనుడు, తర్వాత మీ దారిని మీరు పోవచ్చు అని అడుగుతూ ఉన్నాడు. మూడు మాటలు మనం చూస్తున్నాం. పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనం, నాలుగవ వచనం, ఐదవ వచనంలో. మూడవ వచనంలో ఆ దారిన వెళ్తున్నటువంటి వాడిని సాదరంగా తన ఇంటికి ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. నాలుగవ వచనంలో వాళ్ళ కాళ్ళు చేతులు కడుక్కొని చల్లని నీరు తాగి ప్రశాంతంగా ఆ ఇంటి ముంగిట చెట్టు కింద కూర్చోమంటున్నాడు. ఐదో వచనంలో మనం చూసినట్లయితే, నేను మీకు ఆహారాన్ని తయారు చేస్తాను, తిని వెళ్ళండి అని అడుగుతున్నాడు. ఇటువంటి మహత్ గుణాన్ని, ఒక చక్కని గుణాన్ని కలిగి ఉన్నటువంటి అబ్రహాముని తండ్రి దేవుడు దీవిస్తూ ఉన్నాడని తర్వాత భాగంలో మనం చూస్తూ ఉన్నాము. అలానే లూకా శుభవార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, యేసు ఒక గ్రామమునకు వచ్చెను, అచ్చట మరియమ్మ అని ఒక స్త్రీ ఆయనను తన ఇంటికి ఆహ్వానించెను. కావున ఇతరులని ఆహ్వానించే సద్గుణము, ఆహ్వానించిన వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చే గుణము, వాళ్లకు త్రాగటానికి సేద తీర్చడానికి ఒక గుక్కెడు మంచినీళ్లు, ఆ సమయాన్ని బట్టి వాళ్ళ ఆకలి తీర్చడానికి ఒకంత పట్టెడు అన్నం పెట్టడం అనేటువంటి ఒక చక్కని సద్గుణంగా మన జీవితాల్లో అలవర్చుకున్నట్లయితే ఇది దేవునికి ప్రీతికరం, ఆశీర్వాదకరమని మనం గుర్తించుదాం. తర్వాత మనం రెండో విషయాన్ని ధ్యానించుదాం. రెండవ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే గత ఆదివారంతో ఈ పఠనం మనకి ముడిపడి ఉన్నట్టుగా కనబడుతుంది. తర్వాత భాగం గత ఆదివారం మనం మంచి సమరయుని యొక్క వృత్తాంతాన్ని తీసుకున్నాం. దారిన వెళ్తూ ఉండేటువంటి మరి దొంగల చేత కొట్టి పడివేయబడి ఉన్న వ్యక్తిని సాదరంగా తీసుకుని వెళ్ళి సకల పరిచర్యలు చేసినటువంటి మంచి సమరయుని యొక్క వృత్తాంతం చూసాం. ఆ తర్వాత భాగంగా మనకు ఈ భాగం మార్తమ్మ మరియమ్మ అనేటువంటి యొక్క సంఘటన మనకు పరిశుద్ధ వాక్యంలో కనిపిస్తూ ఉంది. వెంటనే ఈ రెండవ భాగంగా మనం దీన్ని మనం చూసినట్లయితే ఇతరులకు సహాయపడటం, అదే సమయంలో ఆ ఇరువురు సోదరుల్లో ఒకరైనటువంటి మార్తా మరియమ్మ మార్తమ్మ యేసుప్రభుని తన ఇంటిలోనికి పిలిచి అక్కడ కూర్చోబెట్టి వెను వెంటనే తన వంటగదిలోకి వెళ్ళి ఆయనకు వంట చేయడం ప్రారంభిస్తుంది. ఆయన ఒక్కరే లేరు, ఆయనతో పాటుగా ఆయన శిష్యులు పరివారం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ వంట చేసే ఏర్పాట్లలో ఆమె సతమతమవుతూ పనిచేస్తూ ఉంది. మరి ముఖ్యంగా మరి పరిశుద్ధ వాక్యాన్ని బట్టి ఆ ఇంటికి ఆ దారిని వెళ్ళేటప్పుడు ప్రభువుని ఆహ్వానించినటువంటి కుటుంబం కాబట్టి ఆయనకు చేయగలిగినటువంటి ఆహారపు ప్రిపరేషన్ ఆమె చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. అదే సమయంలో ఆయన దగ్గర కూర్చొని ఆయన మాటలు ఆలకిస్తూ ధ్యానపూర్వకంగా ఆ యొక్క వాక్యాన్ని మాటలను ధ్యానిస్తూ ఒక ప్రార్థనలో గడుపుతున్నటువంటి మరి మరియమ్మను చూస్తూ ఉన్నాం. ఈ రెండు కూడా ప్రార్థించటం, ధ్యానించటం ఒక భాగం అయినట్లయితే సహాయపడటం, సేవ చేయటం అనేది రెండో భాగంగా మనకు కనబడుతుంది. కొన్నేళ్ల పాటు ఈ కేథలిక్ థియాలజీలో కూడా ఈ చర్చ ఉండేది, ఒక డిస్కషన్ ఉండేది.
హెల్పింగ్ హ్యాండ్స్, సహాయపడ సహాయం చేసేటువంటి చేతులు. ప్రేయింగ్ లిప్స్, ప్రార్థించే పెదవులు. ప్రార్థించే పెదవులు గొప్పవా, సహాయం చేసే చేతులు గొప్పవా అని అక్కడక్కడ మనం కొటేషన్ కూడా చూస్తూ ఉంటాం. ప్రార్థించే పెదవులు కన్నా సహాయం చేసే చేతులు గొప్పవి అని. అయితే మదర్ తెరేసా గారు వివిధ రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ గంటల తరబడి అనేక సేవా కార్యక్రమాలు దినమంతా కూడా చేస్తూ ఉండేటప్పుడు ఆమె యొక్క సేవా గుణము, సేవాభావము ప్రపంచానికి, సమాజానికి, ఇతరులకు, ఇతర మతములో ఉన్నటువంటి వారికి కూడా తెలిసినటువంటి ఒక చక్కని ఉదాహరణ. అయితే ఆమెను ఆ బయట ప్రపంచం వాళ్ళు చూసేటప్పుడు సేవ చేసేటువంటి, సహాయం చేసేటువంటి ఒక భక్తురాలుగానే, ఒక మానవతామూర్తిగానే ఆ తల్లిని మదర్ తెరేసా గారిని చూశారు. అందుకని హెల్పింగ్ హ్యాండ్స్, సహాయపడే చేతులు ఉండేటువంటి చేతులుగా ఆమెను వివరించినటువంటి వారు ఒక పర్యాయము ఒక విలేకరి ఆమెను అడిగినటువంటి ప్రశ్నకు పునీత మదర్ తెరేసా గారు ఇచ్చినటువంటి సమాధానం, ఈ రెండింటికి ఉన్నటువంటి సమన్వయం మనకు కనబడుతుంది. ఆ సమన్వయం ఏమిటి అంటే, ఆమెను అడుగుతూ ఉన్నారు, అమ్మా దినమంతా కూడా నువ్వు రమారమి ఉదయం ఎనిమిది గంటల నుంచి బయట కనబడుతూ ఉంటావు, వీధుల్లో కనబడతావు, మరిదిగో ఆ యొక్క అనాథలకి సేవ చేసే దాంట్లో, జబ్బుతో ఉన్న వాళ్ళకి సేవ సేవ చేసే దాంట్లో, రకరకాల సేవా కార్యక్రమంలో రాత్రి తొమ్మిది పది వరకు కూడా నీవు నిమగ్నమై పూర్తిగా ఆ పనుల్లో సేవలో చేస్తూ చూస్తూ ఉంటాం. మరి దినమంతా కూడా, రోజంతా కూడా సేవ చేసేటువంటి, పని చేసేటువంటి ఈ హెల్పింగ్ హ్యాండ్స్, ఇంత శక్తి, ఇంత బలం, ఇంతటి గొప్ప గుణం నీకు ఎలా వచ్చిందమ్మా అని అడిగినప్పుడు మదర్ తెరేసా గారు చెప్పినటువంటి సమాధానం మనం చూసినట్లయితే, ప్రియా సహోదరి సహోదరులారా, నేను ఎనిమిది గంటల నుంచి, ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు చేసే సేవా కార్యక్రమాలు మీకు కనబడుతున్నాయి, నిజమే. కానీ దానికి ముందుగా ఉదయం ఎనిమిది గంటల ముందుగా నా జీవితాన్ని చూసినట్లయితే, ఉదయమునే నేను లేచిన వెంటనే నా వ్యక్తిగత పనులన్నీ ముగించుకున్న వెంటనే నేను కనీసము రెండు గంటల సమయం దేవుని సన్నిధానములో, క్యాథలిక్ ఫెయిత్లో ఉన్నటువంటి దివ్య సప్రసాద ప్రభు సన్నిధిలో ఆ దివ్య మందస్సం దగ్గర కూర్చొని రెండు గంటల సమయం ప్రార్థన చేసి, ఆ దివ్య పూజలో పాల్గొని దివ్య సప్రసాదం ద్వారా ప్రభుని స్వీకరించి ఆ ప్రార్థనలో, ఆ ధ్యానములో ఆ రెండు మూడు గంటలు గడిపిన తర్వాత నేను బయటకు వస్తాను. కాబట్టి ఈ సహాయం చేసే చేతులకు శక్తి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ ప్రార్థించే పెదవులకు, ప్రార్థించే మనసుకి, ఈ ప్రార్థించేటువంటి ఆ యొక్క ఆత్మ బలంతో, శక్తితో నేను చేయగలుగుతున్నాను అని ఆమె సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కావున ఈ రెండు వేరు వేరు మార్గాలు కావు. ప్రార్థించే పెదవులు, ప్రార్థించే ఆత్మీయంగా ధ్యానంలో కలిగేటువంటి జీవితం, సహాయపడేటువంటి జీవితం, హెల్పింగ్ హ్యాండ్స్, ఇవి రెండు కూడా ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయని పునీత మదర్ తెరేసా గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ప్రార్థనా బలం, ప్రార్థనా శక్తి కేంద్రం అయ్యేటప్పుడు, ప్రార్థనా శక్తితో బలంతో మనం ఉండేటప్పుడు ఆ ప్రార్థనా శక్తి, ఆ ప్రార్థనా బలం మనలని ఇతరులకు సహాయం చేసే వ్యక్తులుగా, ఇతరులకు తోడ్పాటును అందించే గృహంగా, ఇతరులను మన ఇంటికి ఆహ్వానించి వాళ్ళకు ఆతిథ్యాన్ని ఇచ్చేటువంటి పుణ్యగుణాన్ని అలవర్చుకునే దేవుని బిడ్డలుగా మనం తయారు చేస్తుందని మనం తెలుసుకోవాలి. ఆ సేవా గుణానికి కేంద్రము, ఆధారము, బలము ప్రార్థించేటువంటి, ప్రార్థనలో గడిపేటువంటి, దేవుని సన్నిధానములో కూర్చుండేటువంటి ఆత్మీయ ప్రార్థన. కూర్చుందును నీ సన్నిధిలో ప్రభువా నేను కూర్చుందును అని భక్తుడు పాడినట్టుగా మనం ప్రార్థనలో గడిపినప్పుడు ఆ ప్రార్థనా శక్తి మనం ఇతరులకు ఆతిథ్యాన్ని ఇచ్చేటువంటి సద్గుణాన్ని, మన చేతులతో నీళ్ళిచ్చే మనసుని, మన చేతులతో అన్నం పెట్టే మనసుని మనకిస్తూ ఆ పుణ్య ఫలాన్ని మన జీవితంలో పొందేటట్టుగా మనకు తోడ్పడుతుంది. ఇది మన రెండవ ఈరోజుకి రెండవ అంశంగా, ధ్యానంగా మనం స్వీకరించుదాం. ప్రియ దైవ ప్రజలారా, ఈనాటి ధ్యానాంశంలో మూడవ విషయంగా అబ్రహాము ఆ దారిన వెళ్ళేటువంటి వాళ్ళని సాదరంగా ఆహ్వానించి వాళ్ళకు ఆతిథ్యం ఇచ్చి ప్రభుని యొక్క ప్రశస్తమైనటువంటి దీవెనలు పొందుతూ ఉన్నామని మనం ఆలకించాం. అప్పటి వరకు వృద్ధాప్యం వరకు తనకు బిడ్డలు లేనటువంటి అబ్రహాము సారా ఇక ఆ వృద్ధాప్యంలో వారికి బిడ్డలు కలగటమే అసాధ్యం అనుకున్నటువంటి ఆ భక్తులు దంపతులు ఈ వ్యక్తులు ముగ్గురు కూడా వెళ్తున్నటువంటి సమయంలో వారిని ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టినప్పుడు, ఇదిగో ఆ వ్యక్తులు అబ్రహాముని సారాను దీవిస్తూ, మళ్ళా ఏడాది ఇదే సమయానికి మీకు ఒక పండంటి బిడ్డను భగవంతుడు ఇస్తాడని వాళ్ళు దీవిస్తూ ఉన్నారు. అబ్రహాము సారాలకు ఇది నమ్మశక్యంగా లేదు. మరి ముఖ్యంగా సారా ఇది ఎలా సాధ్యమవుతుంది అని నవ్వటం కూడా మనం ఆ వాక్యంలో ప్రస్తావనలో చూస్తూ ఉన్నాం. మరి అటువంటి గొప్ప దీవెనని ఇస్తూ కొంతమంది ఈ సందర్భాన్ని వివరించేటప్పుడు ఆ ముగ్గురు వ్యక్తులు, ఒకరు తండ్రి దేవుడు, మరి ఇరువురు ఆ తండ్రి దేవుని యొక్క దూతలు, ముగ్గురు కలిసి స్వయంగా భక్తుడైనటువంటి అబ్రహాము దగ్గరకు వచ్చారు. అబ్రహాం ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని బట్టి గొప్ప దీవెననిస్తూ ఆ తండ్రి దేవుడు యావే దేవుడు దీవించి అబ్రహాముకి ఒక చక్కని కుమారుని దీవిస్తూ అందిస్తూ ఉన్నారని చూస్తూ ఉన్నాం. ఇటువంటి సందర్భాన్ని ఒకసారి ఒక తల్లి ఒక చిన్న బిడ్డకు అర్థమయ్యేటట్లుగా వివరిస్తూ ఉంది, బోధిస్తూ ఉంది. ఆ చిన్న అబ్బాయికి పూర్తిగా అర్థం కాలేదు. సరే, వాళ్ళమ్మ ఒక మాట ఆలోచించి ఒక సెలవు రోజున ఆ బాబుతో, బాబు ఇదిగో నేను నీకు వంట చేసి ఇస్తాను, నీకు భోజనం చేయడానికి, అదేవిధంగా నువ్వు మరొకరికి భోజనం పెట్టగలిగినంత భోజనాన్ని నేను నీకు తయారు చేసి ఇస్తాను. నువ్వు ఊరి వెలుపలకు వెళ్ళి ప్రశాంతంగా ఉన్నట్లయితే అక్కడ దేవుడు నీకు కనిపిస్తారు, అతనికి నువ్వు భోజనం పెట్టు అని చెప్పి చెప్తుంది. ఈ చిన్న పిల్లవాడికి, హై స్కూల్ అబ్బాయికి విషయం సగం సగం అర్థమైంది. సరే అని చెప్పి అమ్మ తయారు చేసినటువంటి క్యారేజ్ని, భోజనాన్ని చక్కగా తీసుకుని వెళ్ళాడు ఆ అబ్బాయి తినడానికి. మరి అబ్బాయి అమ్మ తల్లి అబ్బాయికి చెప్పినట్టుగానే మరొకరికి కూడా సరిపడినంత భోజనాన్ని ఆమె క్యారేజ్ కట్టి పంపిస్తూ ఉంది. ఆ పిల్లవాడు అక్కడికి వెళ్ళాడు, ఆ చెట్టు కింద కూర్చున్నాడు, అలా ఆలోచిస్తున్నాడు. కొంత సమయం అయ్యేసరికి ఆ భోజనానికి చీమలు పట్టడం ప్రారంభించాయి. వాసనకి నెమ్మ నెమ్మదిగా చీమల దగ్గరికి రా ప్రారంభించాయి. వెను వెంటనే ఆ అబ్బాయి చూసి, ఇదిగో ఈ భోజనం నేను దేవుడికి తీసుకొని వచ్చాను, ఇది చాలా శుభ్రంగా పవిత్రంగా నిర్మలంగా ఉండాలని వెంటనే అక్కడ కింద గచ్చంతా కూడా శుభ్రం చేసి ఆ చీమలన్నింటినీ కూడా తరిమేసి శుభ్రం చేసి అవి దగ్గరికి రాకుండా గిరిగీసి గీత గీసి అక్కడ ఆహార పదార్థాన్ని పెట్టాడు. మరికొద్దిసేపటికి ఆ క్యారేజీలో లేదా ఆ సంచిలో ఉన్నటువంటి ఆహార పదార్థాన్ని పసిగట్టినటువంటి ఒక కాకి అక్కడికి ఆకలితో వచ్చి మరి కావు కామని అరుస్తూ ఉంది. ఆ కాకిల్ని కూడా ఈ అబ్బాయి తరిమేశాడు. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అయింది. ఇంకా అబ్బాయికి ఆకలి వేస్తుంది అనుకున్న సమయంలో అక్కడికి ఆకలితో ఒక కుక్క వచ్చి కూర్చొని అబ్బాయి దగ్గర కూర్చొని ఆకలితో నాలుక బయట పెట్టి అలాగా అది ప్రయత్నిస్తూ ఉంది, ఈ అబ్బాయి ఏమైనా అన్నం పెడతాడేమో అని. ఆ కుక్కను కూడా అబ్బాయి తరిమేశాడు. ఇంకా తాను తెచ్చుకున్నటువంటి అన్నం తను తినాలని మిగిలినటువంటిది ఆ ప్యాకెట్ అలా ఉంచి తన యొక్క ఆహార ప్యాకెట్ని, క్యారేజ్ని విప్పి భోంచేస్తున్న సమయంలో అటు దారిగా వెళ్ళి వెళ్తున్నటువంటి ఒక ప్రయాణికుడు, ఒక ఆకలితో ఉన్నటువంటి వాడు వచ్చి, బాబు నీ దగ్గర మరొక ప్యాకెట్ అన్నం ఉంది కదా, నాకు ఇవ్వు బాబు అని అడిగాడు. ఆ సంచి చూసి, లేదు లేదు నేను ఇది ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పేసి ఆ వ్యక్తిని పంపించేశాడు. ఈ అబ్బాయి భోజనం చేసిన తర్వాత నిద్ర వచ్చింది. చెట్టు కింద కూర్చున్నాడు కాబట్టి కొద్దిసేపు నిద్రపోయాడు. తర్వాత ఇంటికి వెళ్ళాడు వెనక్కి. ఆ రెండవ ఆ క్యారేజ్ ప్యాకెట్ని పట్టుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మని అడిగాడు, అమ్మ నువ్వు దేవుడు వస్తాడని చెప్పావు, దేవుడికి అన్నం పెట్టమని చెప్పావు, కానీ ఎవరూ రాలేదు అని అంటే, సరే బాబు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రా అన్నారు. ఇంట్లోకి వెళ్ళాడు. అబ్బాయికి మళ్ళీ రాత్రి భోజనం పెట్టి పడుకునే సమయంలో ఆ తల్లి ఎలా చెప్తుంది, బాబు ఇదిగో నువ్వు ఆహారం పట్టుకొని వెళ్ళావు, ఆకలితో ఉన్నటువంటి చీమలని దగ్గరకు వచ్చినప్పుడు నీవు ఆ చీమలు తరిమేశావు, కావు కామని అంటూ అరుస్తూ మరి ఆ ఆహారపు మెతుకుల కోసం వచ్చినటువంటి కాకిని కూడా నువ్వు తరిమేశావు. నువ్వు తిన్న దాంట్లో కొంతైనా పక్కన వేస్తావేమో అని ఆకలితో నువ్వు తిన్నప్పుడు కుక్క వచ్చి నీ ప్రక్కన కూర్చుంది. ఆ కుక్కకు కూడా నువ్వు అన్నం పెట్టలేదు. నువ్వు భోజనం చేస్తావు. దారిని వెళ్తుంటే ఆ వ్యక్తి, ఇదిగో రెండో ప్యాకెట్ అన్నం ఉంది కదా, క్యారేజ్ ఉంది కదా, అది నాకు ఇవ్వమని నోరారా అడిగినా సరే నువ్వు ఆ వ్యక్తికి ఇవ్వలేదు. నువ్వు దేవుడికి ఇవ్వాలి అనుకుని నీ దగ్గరకు వచ్చిన ఏ జీవికి, మనిషికి, ఏ ఇతర జీవులకి నువ్వు సహాయపడలేదు. అన్ని రూపాల్లో భగవంతుడు వస్తాడు. నువ్వు ఆకలిగా ఉన్నటువంటి వారికి పెట్టినప్పుడు అది ఆయనకు పెట్టినట్లే అని చెప్పడానికే నిన్ను ఇలా పంపించాను బాబు అని ఆ తల్లి ఆ బాబుకి వివరంగా చెప్తుంది. ఈ రోజుల్లో పర్యావరణ గురించి, సకల జీవరాశుల గురించి ఆలోచించే మనం సృష్టి ప్రారంభంలో భగవంతుడు ఈ సకల జీవకోటిని, సకల జీవరాశులని సృజించాడు. కాబట్టి వాటి యొక్క పరిరక్షణ, వాటికి ఒకంత మనకు కలిగిన దానిలో పెట్టగలగడం కూడా ఒక సద్గుణమే. ఎప్పుడైతే మనకు ఆతిథ్యం ఇచ్చేటువంటి సద్గుణం ఉంటుందో, ఎప్పుడైతే అన్నం పెట్టే గుణం ఉంటుందో, ఎప్పుడైతే నీళ్ళిచ్చే గుణం ఉంటుందో, మనం పక్షులకి గింజలు వేస్తాం, పక్షులకి మన ఇంటి దగ్గర ఒక గిన్నెతో నీరు పెడతాం. మనం తిన్న ఆహారం రాత్రి మిగిలిన తర్వాత మనం ఎక్కడో బయట పారేయకుండా దాన్ని ఒక ఆకు మీద వేసి వీధి కుక్కలకైనా సరే ఆహారంగా పెడతాం. దారిన వెళ్తున్నటువంటి అన్నము లేకుండా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పిలిచి ఒక పట్టెడు అన్నం పెడతాం. ఎప్పుడైతే ఈ విధంగా తోటి వ్యక్తి పట్ల, ఇతర జీవరాశుల పట్ల ఎంతో మనం గొప్ప కార్యాలు చేయలేకపోయినా ఓ గుక్కెడు నీళ్లు, పట్టెడు అన్నం మనం పెట్టగలిగితే, ఆతిథ్యాన్ని ఇవ్వగలిగితే, ఈ సద్గుణాన్ని మనం అలవర్చుకున్నట్లయితే గొప్ప దీవెనను భగవంతుడి నుంచి మనం పొందగలమని ఈ అబ్రహాముని యొక్క సందర్భంలో మనం వివరంగా చూస్తూ ఉన్నాము. అబ్రహాముని యావే దేవుడు దీవిస్తూ, ఇదిగో తన దూతల పరివారంతో వచ్చిన ఆ యొక్క ప్రభువే ఆయనకు దర్శనమిస్తూ మరొక ఏడాదిలోపు నీకు భగవంతుడు పండంటి బిడ్డనిస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అతని యొక్క కొరతని తీర్చుతూ ఉన్నాడు. దేవుని యొక్క సాన్నిధ్యం, దేవుని యొక్క సహవాసం మనం ఎప్పుడైతే సద్గుణాలతో కలిగి ఉంటామో, మన కుటుంబం ఎప్పుడైతే మంచి అలవాట్లతో మిళితమై ఉంటుందో, మన కుటుంబం నుంచి, మన ఇంటి నుంచి, మన అరుగు నుంచి, మన చేతి నుంచి మన ఇతరులకు ఏదైనా చిన్న సహాయం, అన్నిటికంటే గొప్పది, నేను ఆకలిగా ఉన్నప్పుడు నీవు ఆ అన్నం పెట్టితివి, నేను దాహంగా ఉన్నప్పుడు నీవు నా దాహం తీర్చితివి అన్నటువంటి ఈ ప్రథమమైనటువంటి ఈ మంచి గుణాలని, సద్గుణాలని, సహాయపడే గుణాలని అలవర్చుకున్నప్పుడు అది మనకు దీవెనకరం అవుతుందని ఈనాటి పఠనాల ద్వారా మనం గ్రహిస్తూ ఉన్నాము. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఆతిథ్యం అనేటువంటి ఈ రోజుల్లో వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి ఈ చక్కని గుణాన్ని మన ఇంటిలో మనం నేర్చుకుందాం, అలవాటు పెడదాం, మన పిల్లలకు అలవాటు చేద్దాం. అలానే ప్రార్థించే పెదవులతో పాటుగా సహాయపడే చేతులు కూడా ఉండాలని, సహాయపడే చేతులకు ఆధారం ప్రార్థించే ప్రార్థన, హృదయపూర్వకంగా ప్రార్థించే మనస్సు. నిండైన మనస్సుతో ప్రార్థించేటప్పుడు, పెదవులతో దేవుని స్తుతించేటప్పుడు అక్కడితో మన యొక్క ప్రార్థనా జీవితం పరిమితమైపోదు, అది సహాయపడే చేతులుగా ముందుకు వెళుతుందని గ్రహించుదాం.
అటువంటి మనస్తత్వం మన యొక్క కుటుంబంలో, మన వ్యక్తిగత జీవితాల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క గొప్ప దీవెనలను మనందరం కూడా నిండుగా పొందగలం. ఈ నమ్మకాన్ని మనలో బలపరచమని దివ్య సప్రసాద ప్రభువుని ఈ పూజలో పాల్గొంటున్న మనం ప్రార్థిస్తూ అడుగుదాం. దేవుని యొక్క ఆశీస్సులు మీ అందరికీ తోడుగా ఉండునుగాక. God bless you.